నమస్తే సార్, ఎలా ఉంది ప్రచారం, ఎలా జరుగుతుంది, ఎలా ఉంది?
మీరు మాతోటి ఇప్పటికీ ఒక అరగంట నుంచి తిరుగుతూ ఉన్నారు. స్పందన ఎలా ఉందో మీకే అర్థమైపోయింది. ఇవాళ ఏ గల్లీ వెళ్ళినా ఏ ఇంటికి వెళ్ళినా వాళ్ళకు వాళ్ళే స్వచ్ఛందంగా సార్ కార్ కేసీఆర్
ఓకే,
తప్పనిసరిగా కారు గుర్తును గెలిపించుకునే బాధ్యత మాది. మేము ఇప్పటికే మోసపోయి ఉన్నాం, గోసపడతా ఉన్నాం, నమ్మినాం, నమ్మినాన వస్తే పుచ్చిపూరలు అయినాయి. ఎట్టి పరిస్థితులలో కారును గెలిపించుకోవాల్సిన బాధ్యత మా మీద ఉన్నది. మేమందరం కూడా ఇలా తెలంగాణ యావత్ ప్రజలకు మేము మేలు చేయాల్సిన అవసరం ఉంది. అది మా చేతిలో ఉంది కాబట్టి మేము తప్పనిసరిగా కారు గుర్తును గెలిపించుకుంటేనే తెలంగాణలోని నా నాలుగు కోట్ల ప్రజలకు మేలు జరుగుతుంది అనే ఒకే దృఢ నిశ్చయంతో ఉన్నారు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ఏదైతే మాయమాటలు చెప్పిందో ఆ మాయమాటలకన్నీ ఆ రోజు నమ్మినాం. కానీ ఈరోజు మాత్రం మాకు అర్థమవుతూ ఉంది, తప్పనిసరిగా కారు గుర్తునే గెలిపించుకునే బాధ్యత మా మీద ఉంది. మేము ఆ బాధ్యత మాది అని చెప్తా ఉన్నాం.
అయితే నిన్న ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ జూబ్లీ హిల్స్ని పన్నెండు సంవత్సరాలుగా పూర్తిగా నామరూపాలు లేకుండా చేశారు, మొత్తం చెత్త చెత్త నిండిపోయిందని చెప్పి కేటీఆర్ గారిని కొంచెం పరుష పదజాలంతో మాట్లాడిన సందర్భాలు కూడా మనం నిన్న విన్నాం.
ఇప్పుడు ఏమి చేతగానోడు ఏదో మాట్లాడతాడు. ఇలా రెండు సంవత్సరాల ముందు కాంగ్రెస్ ప్రభుత్వం చేతికి, కాంగ్రెస్ చే పార్టీకి ఈ ప్రభుత్వం వచ్చింది. అంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయింది. మరి రెండు సంవత్సరాల సంది ఏం చేసిండు? ఇలా చెత్త చేదారం తీయటానికి సంవత్సరాలు పట్టాలా, రోజులు? ఒక ముఖ్యమంత్రిగా ఒక ఆదేశం ఇస్తే వారం రోజులలో మొత్తం శుభ్రం అయిపోతుంది. అంటే మేము ఉన్నప్పుడు, మాకు కేసీఆర్ గారు ఉన్నప్పుడు, కేటీఆర్ గారు ఉన్నప్పుడు, హరీశ్రావు గారు ఉన్నప్పుడు ఈ ప్రభుత్వంలో ప్రజలు అడగకముందే ప్రజలు అడగకముందే వాళ్ళ మనసును ఎరిగి మేము పనిచేసినాం. ఎలా రైతు బంధు ఏ రైతు అడగలేదు, కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయలు ఇవ్వమని ఎవరు అడగలేదు. ఇలా ఏ మేనిఫెస్టోలు కూడా పెట్టనివి అన్నీ కూడా మేము ప్రజలకు అవసరమైన అన్నీ చేసినాం. ఎలా కేసీఆర్ కిట్ అడగలేదు, మేనిఫెస్టోలు కూడా పెట్టలేదు. అయినా కానీ మేము ప్రజలకు అవసరము, మా అక్కా చెల్లెళ్ళు గర్భిణీ స్త్రీలకు అవసరం అని హాస్పిటల్ దగ్గరకు గర్భిణీ స్త్రీని తీసుకుపోయి డెలివరీ అయిన తర్వాత మళ్ళీ ఇంటి దగ్గర డ్రాప్ చేసి ఆ కేసీఆర్ కిట్ ఆడపిల్ల అయితే పదమూడు వేల రూపాయలు, అదేవిధంగా మగపిల్లగాడైతే పదివేల రూపాయలు ఇచ్చినాం. కానీ మరి అది ఏది? ఇవాళ నువ్వు ఎందుకు ఇస్తలేవు? ఇలా కళ్యాణ లక్ష్మి ఇచ్చినావు, మరి ఇవాళ నువ్వు తులం బంగారం ఇస్తాను, ఏది తులం బంగారం? ఇవాళ ఆడపిల్లలకు రెండు వేల ఐదు వందలు ఇస్తాను, ఏది రెండు వేల ఐదు వందలు?
కానీ వాళ్ళు ఫ్రీ బస్ ఇస్తున్నాము, ఐదు వందల రూపాయలు గ్యాస్ ఇస్తున్నాము, రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తున్నాము, అన్నీ మేము అరవై వేల ఉద్యోగాలు ఇచ్చాము.
ఇప్పుడు ఇగో ఇక్కడ ఇక్కడ ఇగో ఇక్కడ ఉన్నారు. ఇవాళ ఏ ఆడబిడ్డకైనా రెండు వేల ఐదు వందలు వచ్చినాయా? ఏ ఆడబిడ్డకైనా ఇగో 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 కాదు
అందరూ మీ పార్టీ జెండాలు వేసుకున్నారు కదా సార్.
ఏ పార్టీ జెండా
సారు సారు సార్ కాదు కాదు, అందరూ మీ పార్టీ జెండాలే, మీ పార్టీ కార్యకర్తలే కనపడుతున్నారు కదా.
తినండి, కాదు మా పార్టీ అనేది కాదు, ప్రజలు అంటే మా పార్టీ అయినా మేము నిజాయితీగా ఉంటాం.
ఉమ్. ఉమ్. ఓకే.
వస్తే వచ్చిందంటాం, వస్తే వచ్చిందంటాం, రాకపోతే రాలేదంటాం.
ఉమ్. ఉమ్. ఓకే.
కనీసం నన్ను ఇచ్చినవా రెండు వేల ఐదు వందలు?
ఉమ్.
ఈడ కాదు, తెల తెలంగాణలో ఎక్కడనైనా రెండు వేల ఐదు వందలు ఇచ్చినవా?
ఉమ్. ఉమ్.
పోనీ తెలంగాణలో ఎక్కడనైనా తులం బంగారం ఇచ్చినవా?
ఉమ్.
స్కూటీ ఇచ్చినవా?
ఫ్రీ బస్సు, సన్న బియ్యం, సన్న బియ్యం.
ఫ్రీ బస్ ఇటునండి, మే ఫ్రీ బస్ ఫ్రీ బస్సు నువ్వు ఫ్రీ బస్సులో ఇస్తే ఒక
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆడవాళ్ళకున్న
నాకు జరాగమ్మా, ఆడబిడ్డకు ఐదు రూపాయల టికెట్ ఉంటే అది ఫ్రీ అనుకుందాం.
ఉమ్. ఉమ్.
మగవాళ్ళకి ఏం చేసినావు? పది రూపాయలు చేసినావు, అంతేనా కదా?
ఉమ్.
మగవాళ్ళు ఐదు సార్లు తిరుగుతారు, ఆడవాళ్ళు ఒకసారి తిరుగుతారు.
ఉమ్.
అంటే ఒకసారి తిరిగితే ఐదు రూపాయలు, నాలుగు సార్లు తిరిగితే నాలుగు నాలుగు పదులు నలభై, అంటే ఎన్నిసార్లు? ముప్పై ఐదు సార్ ముప్పై ఐదు రూపాయలు అదనంగా చేసినావు.
ఉమ్.
నువ్వు చేసింది ఏంది? ఇలా విద్యార్థులకు మూడు వందల రూపాయలు ఉన్నది ఆరు వందల రూపాయలు చేసినావు బస్ ఛార్జ్. మరి అదేంది? అంతేనా కదా?
ఉమ్.
ఇలా ఏ నిన్ను నమ్మితే అమ్మినవు.
ఉమ్.
ఇలా నీళ్ళ విషయంలో కానీ ఇగో ఒక్కొక్క ఇంటికి మేము ఫ్రీగా నీళ్ళు ఇస్తామని చెప్పినాం, ఇరవై ఇరవై వేల లీటర్లు.
ఓకే. ఉమ్.
కానీ ఇవాళ దాన్ని బిల్లు కట్టమంటుండు.
ఉమ్.
ఇంటి కరెంటు రెండు వందల యూనిట్లు ఫ్రీగా ఇస్తాన్నావు, ఎంతమందికి వచ్చినాయి ఫ్రీ?
ఎవరికి
ఉమ్.
ఎవరికి వచ్చినాయి?
ఉమ్.
ఇవాళ గ్యాస్ సిలిండర్ ఐదు వందలకి ఇస్తాను, ఎంతమందికి వచ్చినాయి?
ఉమ్. ఉమ్.
ఎవరికో ఒకరిద్దరికి ఇచ్చి మొత్తం ఇచ్చినంటే ఎట్లా?
ఉమ్.
ఎవరికో ఒకరిద్దరికి రెండు వందల యూనిట్లు ఫ్రీగా ఇచ్చి మొత్తం ఇచ్చినంటే ఎట్లా?
ఓకే.
సన్న బియ్యం ఇస్తున్నావు.
ఉమ్. ఉమ్.
మేము మా ప్రభుత్వం ఉన్నప్పుడు అప్పుడు నాలుగు కేజీలు ఇచ్చేది, ఇంట్లో నలుగురికే ఇచ్చేది. కానీ మేము బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేసీఆర్ గారు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి చిన్న పిల్లల కాంచి కౌంట్ లెక్కేసి ప్రతి ఒక్కరికి ఆరు ఆరు కేజీలు ఇచ్చినాం. ఇలా మేము ముందే చెప్పినాం, ఈసారి మన ప్రభుత్వం కొద్దిగా ఆర్థికంగా ముందడుగులో ఉన్నది, తప్పనిసరిగా సన్నబియ్యం ఇస్తామని చెప్పినాం. ఇలా కరోనాలో కూడా మేము అన్ని వసతులు ఏర్పాటు చేసినాం. ఇలా బస్తీ దవాఖాన పెట్టినాం. ఇక్కడ బస్తీ దవాఖానలు ఎంతమందికి మందులు ఇస్తున్నావు? మేము నూట ముప్ప ఇరవై ఐదు టెస్టులు చేయించినాం, నూట ముప్పై ఐదు మెడిసిన్స్ అందులో ట్యాబ్లెట్స్ అక్కడ. ఇవాళ ఎన్ని ట్యాబ్లెట్స్ ఉన్నాయి? అందులో పనిచేసే ఏది ఎంప్లాయీస్ కూడా జీతం ఇవ్వలేకపోతున్నావు.
ఓకే.
ఇవాళ ఇవాళ పరిశుభ్రంగా ఈ బస్తీలన్నీ క్లీన్ చేసే వాళ్ళకు కూడా జీతాలు ఇవ్వలేకపోతున్నావు.
అంటే వాటన్నిటికి కూడా మీరే కారణం, అన్నిటికీ భారీ స్థాయిలో అప్పులు చేసేసారని చెప్పి మాట్లాడుతున్నారు కదా.
ఎట్టుందంటే ఎట్టుందంటే ఓ పాత సామెత ఉంది, ఆడలేక ఆడ కాదు ఆడలేక మధ్యలో బాగలేదు అన్నట్టుంది.
ఇప్పుడు ఫీజు రీయింబర్స్మెంట్ పెండింగ్ కానీ, ఆరోగ్యశ్రీ పెండింగ్ కానీ. ఓకే.
తను చేయదలుచుకుంటే కూడా చేస్తాన్నాడు కదా, నీకే కదా పీఠం ఒప్ప చెప్పింది, నీకే, నువ్వే కదా కుర్చీ మీద కూర్చుంది, నువ్వు చేస్తా అంటే వద్దన్నారా? ఆ రోజు కేసీఆర్ గారు ఐదు లక్షలు ఆరు లక్షల అప్పు కోట్ల అప్పులు చేసినాను. ఏది చేసినా కానీ ఒక సెక్రటేరియట్ కట్టిండు, ఒక కలెక్టరేట్లు కట్టిండు, పోలీస్ స్టేషన్లు నిర్మాణం చేసిండు, రోడ్ల నిర్మాణం చేసిండు, విద్యుత్ ఇరవై నాలుగు గంటల విద్యుత్ తీసుకొచ్చిండు, ఇంటింటికి నల్లా నీళ్ళు తీసుకొచ్చిండు, ప్రతిదీ. ఎలా ఏది ఫ్లైఓవర్లు నిర్మాణం చేసినాం, అండర్ పాసులు నిర్మాణం చేసినాం. దేశంలో తెలంగాణ నెంబర్ వన్గా ఉండేటట్టు, దేశంలో అందరి మన్నన పొందే విధంగా ఇలా ఈ ఈ ప్రభుత్వం నడిచింది.
అంటే మీరు ఇలా చెప్తుంటే వాళ్ళేమో మీరు ఇన్ని హామీ పథకాలు చెప్తున్నారు, వాళ్ళేమో Kaleshwaram scam, formula E scam, తర్వాత గొర్రెల స్కాము, బర్రెల స్కామ్, ఏది మొదలు పెట్టుకుని అన్నింటిలో స్కాములు తప్ప ఏం చేయలేదని చెప్తున్నారు.
ఇప్పుడు ఒకటండి, అన్ని స్కామ్లు ఉన్నాయి. మరి నువ్వేం చేస్తున్నావు? స్కామ్లో తప్పు చేసిన పనిష్మెంట్ ఇవ్వు, ఎందుకు ఇవ్వలేకపోతున్నావు? నువ్వు ఒట్టి స్కామ్ అనగానే సరిపోతుందా?
అంటే బీజేపీతో మ్యాచ్ ఫిక్సింగ్ అయ్యి అరెస్టులు కానివ్వకుండా అడ్డుకుంటున్నారు
నేను ఇటును బీజేపీ తోటి మ్యాచ్ ఫిక్సింగ్ అయింది మీరు. ఇవాళ ఒక మాట చెప్పాలంటే ఇవాళ కాంగ్రెస్కు ఓటేస్తే బీజేపీకి ఓటేసినట్టు. ఎందుకంటే కాంగ్రెస్ బీజేపీ రెండు ఒకటే.
ఓకే.
ఇవాళ నువ్వు ఉన్నావు, నువ్వు ఒక పిటిషన్ పంపిస్తే కేంద్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వం పనిష్మెంట్ ఇవ్వాలి ఒకవేళ మేమే తప్పు చేస్తే. ఎందుకు మరి నువ్వెందుకు పంపిస్తలేవు, ఆయన ఎందుకు యాక్షన్ తీసుకుంటలేడు? అంటే నేను కొట్టినట్టే కొడతా, నువ్వు ఏడ్చినట్టే ఏడ్చు, ఇదేందా?
ఓకే.
ఎప్పుడు కూడా బీఆర్ బీఆర్ఎస్ స్వచ్ఛందంగా ఒక ఉద్యమ పార్టీ నుంచి ఉద్యమం నుంచి ఇవాళ రాజకీయ పార్టీగా అవతరించింది.
ఓకే.
ఎప్పుడు ఏ రోజులలో కూడా, రాబోయే రోజులలో కూడా బీఆర్ఎస్ పార్టీ ఈ బీజేపీ తోటి కుమ్మక్కు కాదు ఇవాళ. ఎందుకంటే రేవంత్ రెడ్డికి ఆ మూలాలు ఉన్నాయి. ఎందుకంటే బీజేపీ మూలాలు ఉన్నాయి, ఆయన ఏబీపీ ఏబీపీ నుంచి వచ్చిన ఆ మూలాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళతో సప్ప సత్సంబంధాలు నెలకొల్పుతూ ఉన్నాడు.
సార్ ఫైనల్గా మనకి అంటే అజరుద్దీన్కి మంత్రి పదవి ఇచ్చారు, అటు పక్కన చూసుకుంటే బీజేపీకి జనసేన సపోర్ట్ చేస్తుంది. వీటి వల్ల బీఆర్ఎస్కి ఓటింగ్ తగ్గే అవకాశం ఏమైనా ఉంటుందా?
ఇవాళ అజారుద్దీన్కు మంత్రి పదవి ఇస్తే ఇవాళ ముస్లింల మొత్తం ఓట్లన్నీ వాళ్ళకి పడతాయి అనుకుంటున్నాడు. ముస్లింలకు బిస్కెట్ చూ చూపించిండు తప్ప ముస్లింలకు చేసేది ఏం లేదు. ఎందుకంటే అజారుద్దీన్ ఇవాళ ఇవాళనా ఇవాళ ఏమంటారంటే అజారుద్దీన్ మంత్రి పదవి అనేది ఇవాళ జూబ్లీ హిల్స్ ఎన్నికల మంత్రి పదవి. అది జూబ్లీ హిల్స్లో ఎన్నికలు వచ్చినాయి కాబట్టి ఆయనకు మంత్రి పదవి ఇచ్చారు. నువ్వు మంత్రి పదవి ఏదలుచుకుంటే రెండు సంవత్సరాలు ఎప్పుడో ఇవ్వాలి, ఇప్పుడు ఇవ్వటం ఏంది? ఎలక్షన్ కోడ్కు విరుద్ధంగా అంత అవసరమా ఇప్పుడు? ఇంకా నాలుగు రోజులు అయినాక ఇవ్వపోయినావు, నీకు అర్థమైపోయింది ఏంది అంటే ఓడిపోతాము, ఇవాళ ఓడిపోవడం ఖాయమని తెలిసిపోయి రకరకాల బిస్కెట్లు వేస్తుండు.
ఓకే.
ఈ బిస్కెట్లకు ఎవరు ప్రజలు లొంగటానికి మోసపోవడానికి సిద్ధంగా ఇదివరకే మోసపోయారు.
ఓకే.
ఇవాళ అజారుద్దీను అనేవాడిని తీసుకొస్తే ఏమైందంటే మాకు ముస్లింల నుంచి ఇంకొక పది పర్సెంట్ ఇది ఓట్ల శాతం పెరిగింది. ఇవాళ ముస్లింలు అంతా కూడా ఇగో ఈ ఆమె ముస్లిమే, ఇగో ఆమె ముస్లిమే, మైనార్టీలు అందరూ కూడా ఇవాళ ఎక్కువ శాతం అరవైకి పైబడి శాతం బీఆర్ఎస్ పార్టీకి కేసీఆర్ నాయకత్వాన్ని బలపరుచుకుంటూ కారు గుర్తు కొట్టేసి గెలిపిస్తామని చెప్తా ఉన్నారు.
ఓకే.
ఇవన్నీ తిరుగుతా ఉంటే చాలామంది మైనార్టీ సోదరిమణులు కలిసిర్రు. వాళ్ళు కారు మేము ఉన్నాం సారు అని చేయి చూయిస్తూ ఉన్నారు. అంటే మాకు అర్థమైపోతుంది ఇలా వాళ్ళకి ఎప్పుడైతే జూబ్లీ హిల్స్ ఎన్నికలలో అభ్యర్థిని వాళ్ళు ఈ ఈ నవీన్ యాదవ్ను ఏది బల ఏది ప్రకటించారో అప్పుడే కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది అనేది అందరికీ అర్థమైపోయింది.
ఓకే. అనౌన్స్ అనౌన్స్ చేశారు. ఓకే
ఎందుకంటే ఈ ప్రాంతంలో ఎవరు ఏంది అనేది ఎవరు ఎవరు ఏంది అనేది అర్థమైపోయింది. ఎవరు ఏంది అనేది అర్థమైపోయింది. పాలేందో నీళ్ళేందో తెలిసిపోయినాయి. ఇలా కేసీఆర్ గారి పది పది సంవత్సరాల పాలన, ఇక్కడ రెండు సంవత్సరాల పాలన బేరీజ్ చేసుకుర్రు. బేరీజ్ చేసుకొని ఇలా కేసీఆర్ పాలన దేశంలో అన్ని రాష్ట్రాల పాలన కన్నా కేసీఆర్ పాలన మంచిగుండే అని సంతోషపడ్డారు. ఎవరు కూడా బాధపడలేదు. ఇలా అందరూ కూడా బాధ, అన్నీ ఇలా ఆటో కార్మికులు కానివ్వండి, ఇలా సబ్బన్న వర్గాలు, ఏ ఒక్క వర్గం, ప్రతి సామాజిక వర్గం కూడా ఇలా ఇబ్బంది పడుతూ ఉన్నారు.
ఓకే
కాబట్టి అందరూ కూడా కారు గుర్తుకు ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు.
ఎంత ఎంత మెజారిటీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు సార్?
ఇప్పుడు మెజార్టీ అనేది తప్పనిసరిగా మేము అనుకుంటా ఉన్నాం, గెలుపు ఖాయం.
ఓకే.
ఇవాళ మనం ప్రజల మనసులో ఉన్నది గెలుపు అనేది అత్యధికమైన మెజార్టీతో గెలవబోతా ఉన్నాం.